రాయలసీమ ఫేమస్ పల్లీలతో పచ్చి పులుసును ఇలా చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి అరకప్పు పల్లీలు వేసుకొని కాస్త దోరగా ఎంతవరకు వేయించుకున్నాక 4-5 పచ్చిమిర్చిని కొద్దిగా కరివేపాకుని వేసి దోరగా వేయించుకున్నాక 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసి కూడా వేయించుకోవాలి. అన్నీ కూడా దోరగా ఎంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేయించుకున్నాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాక రుచి తగినట్టు ఉప్పు, ఒక పెద్ద నిమ్మకాయ సజంతా చింతపండుని నానబెట్టుకున్నానండి, నీళ్ళతో సహా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసుకోండి. 6 లీటర్ వరకు నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత కొద్దిగా తురిమిన బెల్లము, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, 4 ఎండుమిర్చి, గుప్పడి కరివేపాకుని వేసి వేయించాలి. పోపునంతా ఎర్రగా ఎంతవరకు వేయించుకున్నాక ఇందాక కలిపి పెట్టుకున్న పచ్చి పులుసు ఉంది కదా, ఆ పులుసునంతా వేసుకోండి. మీరు కావాలంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో కమ్మటి రాయలసీమ ఫేమస్ పల్లీలతో పచ్చి పులుసు రెడీ.